మంత్రి యుక్తి. పూర్వం ఒక రాజుగారు ఏటా పండిత సన్మానం చేసి దానధర్మాలతో పండితులను సత్కరించేవారు. కానీ ఒక ఏడు ఏదో కారణం వల్ల రాజుగారి ఖజానా ఖాళీ అయింది. పండితులకు వార్షికాలు ఇవ్వడం ఎలాగా అన్న సమస్య రాజును బాధించింది. రాజుగారు తన బాధను మంత్రికి చెప్పుకున్నారు. మంత్రి కొంచెం ఆలోచించి ఈ సమస్యను తాను పరిష్కరిస్తానని మాట ఇచ్చాడు. పండిత సన్మానం జరిగే రోజు వచ్చింది. సంభావనల కోసం పాతవారు కొత్తవారు అధికంగా పండితులు వచ్చారు. మంత్రి కొత్తగా వచ్చిన వారికి ఒక విడిది, ఆనవాయితీగా వస్తున్న పండితులకు మరొక విడిది ఏర్పాటు చేశారు. ఆయన ముందుగా కొత్తగా వచ్చిన పండితుల విడిదికి వెళ్ళి, రాజుగారి ఆరోగ్యం బాగుండలేదు, అందుచేత ఈ ఏడు కొత్త పండితులకు సన్మానం లేదు, మీరంతా వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. తరువాత ఆయన పాత పండితుల విడిదికి వెళ్ళి, రాజుగారి ఆరోగ్యం బాగుండలేదు, అందుచేత ఈ ఏడు కొత్త పండితులకు మాత్రమే సన్మానం జరుపుతున్నారు అని పాత పండితులను కూడా పంపేశారు. ధన్యవాదాలు.